శ్రీ గురుభ్యో నమః. మిలారేపా చరిత్ర అతి ముఖ్యమైనది. ఈ పాంచభౌతికమైన ఈ శరీరం మహా దొంగ. దీనిని నమ్మవద్దు, జాగ్రత్తగా ఉండు. నిరంతరం ఆహారం కోసం, గుడ్డల కోసం అది తపించడంతో ప్రాపంచికమైన వాటిని చింతిస్తూ కాసేపు కూడా విరామం దొరకనీయదు. అలాగే మానసిక స్థాయిలో కూడా ఈ నామరూపాత్మకమైన వస్తువులను గుర్తిస్తుండే మనస్సు మహా దొంగ. ఇది శరీరానికి మాత్రమే ఎప్పుడూ బానిస అయి ఉండడం చేత, ఎప్పుడూ దీని అవసరాలను గూర్చి ఆలోచిస్తూ ఉండడం చేత చైతన్యతత్వంలోని సత్యాన్ని గురించి చింతించడానికి దానికి విరామమెన్నడూ దొరకదు. అలాగే గుర్తించే స్థాయిలో గాని భౌతిక స్థాయిలో గాని చూచినట్లయితే ఇంద్రియ జన్యు అనుభూతికి చెందిన అన్యత్వం గురించిన అజ్ఞానమనే దొంగ వీడికి వివేకం కలిగితే తననెక్కడ నాశనం చేస్తాడోనని వీడికెప్పుడూ తాను లొంగకుండా చూచుకుంటూ ఉంటుంది. అది కూడా సత్యమైన జ్ఞానాన్ని పొందడానికి తీరిక లేకుండా ఏవో పనులు కల్పించుకుంటుంది. కాబట్టి ఓ రేచుంగ్, ఆద్యంతాలు లేని నిజమైన జ్ఞానాన్ని అంటిపెట్టుకుని ఉండు. ఈ నిజమైన జ్ఞానానికి రాబోవు జన్మకు మధ్యస్థాయిలో మనలను మోసం చేసే దొంగ చైతన్యము. ఆ చైతన్యము ఎలా దొంగంటే తన నిజతత్వమును ఉన్నదున్నట్లు కాకుండా మరొక రకంగా ఉన్నట్లు భ్రమ కలిగిస్తుంది. అనంతమైన ఆత్మతత్వమును పరిమితుడైన మానవుడిగా భ్రమింపజేస్తూ ఉంటుంది. అనాత్మను ఆత్మగా తలచడమంటే అదే. అది తానున్న స్థితి కంటే గొప్ప స్థితిలో ఉన్నట్లు అనుకుంటూ ఉంటుంది. అట్లా అనుకోవడంలో నిజాన్ని గ్రహించడానికి తీరిక లేకుండా ఉంది. వీటికి వేటికి లొంగక శాశ్వతమైన సత్యాన్ని నువ్వు తెలుసుకో. కర్మకు కారణమైన పాపకృత్యాచరణ మాయామయమైన జగత్తులో ఉండే దొంగ. ఆ పాపకార్య మూలమే కోరిక, మమకారాలనేవి. కనుక ఓ రేచుంగ్, ఇష్టాయిష్టాలను పరిత్యజించు. ఆధ్యాత్మికతలో సూక్ష్మంగా కనిపించేవి, సత్యాల్లాగా కనిపించేవి ఎన్నో ఉన్నాయి. వాటిని గురించి తెలుసుకోవడంలో అసలు నిజమైన జ్ఞానాన్ని పొందకుండానే ఉండిపోయేలా చేస్తాయి. అలాంటి సిద్ధులు వాటి బారిలో చిక్కుకోకు. అవతల వారిని గెలవాలని సూక్ష్మమైన యుక్తితో వాదించవద్దు. ఆధ్యాత్మిక సత్యాలన్నింటినీ కూడా పరమ గురువులు, అతీతులైన దేవతలు ఒకటిగా చేసి ఆత్మతత్వంగా దానిని ధ్యానించి పూజిస్తారు. నీ ఆశయాన్ని, ధ్యానాన్ని, నీ సాధనను ఈ మూడింటిని ఒక నిజమైన జ్ఞానాన్ని సంపాదించడానికి మాత్రమే కలిపి వాడుకో. భూత భవిష్యత్ వర్తమానమంతా ఒకటని గుర్తించి ఆ భావాన్ని నీకు సహజంగా అలవాటయ్యేటట్లు చూచుకో. ఇదే మీకు చివరిసారిగా ఇచ్చిన ఉపదేశం. నీకు నేనిచ్చేది ఇదే నాయనా. ఇంతకంటే తెలుసుకోవలసిన అతీత సత్యం మరొకటి లేదు. కాబట్టి దీనినే నీవు తెలుసుకో అంటూ తమ ఆఖరి సందేశమును ఇచ్చారు. తర్వాత మంటలు ఇంకా ఇంకా పైకి లేస్తూ ఉండగా ఆయన మరుగుపడిపోయారు. మంటలన్నీ పైకి లేస్తూ చతురస్రాకారంగా ఉండే ఒక భవన రూపం ధరించారు. ఆ భవనానికి నాలుగు ద్వారాలున్నాయి. అవి చక్కగా అలంకరించబడి ఉన్నాయి. వాటి చుట్టూ ఇంద్రధనుస్సు వంటి కాంతిపుంజం అలుముకుంది.
చుట్టూ కాంతులతో చేయబడిన తెరలు వేలాడుతున్నాయి. ఆ మంటలలోనే భవనపు కప్పులు, వాటిపై శిఖరాలు అన్నీ స్పష్టంగా కనబడుతున్నాయి. అవన్నీ రకరకాల రూపాలుగా మారుతున్నాయి. ఆ మంటలలో నుండి వస్తున్న శబ్దాలు వివిధ వాయిద్యాల సంగీతంలాగా ఉంది. సరిగ్గా చితికి పైనున్న ఆకాశమంతా దేవతలతోనూ ఇతర లోకాల ఆత్మలతోనూ నిండి ఉంది. అందులో కొందరు అమృతమును తెచ్చి చితిలో పోస్తున్నారు. దివ్యమైన పరిమళ ద్రవ్యాలను కూడా అందులో పడవేస్తున్నారు. ఆ వాసనలు క్రిందగల మానవ మాతృలకు కూడా సోకుతున్నాయి. స్త్రీ దేవతామూర్తులు కొందరు గురువుగారి గురించి వీడ్కోలుగా స్తోత్రాలు ఇలా పాడారు. వారి ప్రభువు వారిని వీడి వెళ్ళినందుకు కొందరు శోకిస్తున్నారు. కొందరు తీవ్ర భావోద్రేకంతో స్పృహ కోల్పోయారు. ఇంతమంది ఇంత దయనీయంగా ఘోషిస్తున్నా ఆ మంటలు విజృంభిస్తూనే ఉన్నాయి. చిత్ర విచిత్ర రూపాలు ధరిస్తూనే ఉన్నాయి. వివిధ ఆధ్యాత్మిక సంకేతాలను ప్రదర్శిస్తున్నాయి. కట్టెలు మండుతూ ఉంటే వచ్చే చిటపటలు, తాళాలు, శంఖాలు, వేణువు, భేరి వంటి శబ్దాలు సంగీతంగా వినిపిస్తున్నది. నిప్పురవ్వలలోంచి అనేక దేవతామూర్తులు దర్శనమిచ్చారు. ఆ దేవతలంతా చితి నుండే ఆయన ఎముకలను, చితాభస్మాన్ని తీసుకుపోయారు. ఆయన భౌతిక శరీరమునంతా దేవతలు ఒప్పగించారు. ఇప్పుడు ఆయన పరమసత్యమనే దేహాన్ని ధరించారు. మానవులకు ఇతర ప్రాణులకు గోచరించే అన్ని రూపాలలోనూ వ్యాపించి ఉండే పరతత్వమే ఆయన దేహమిప్పుడు. దానిని ధర్మకాయం అంటారు. ఏదైతే జన్మించనే లేదో, ఏదైతే సృష్టించబడనే లేదో, ఏది స్వతసిద్ధంగా ఉన్నదో, ఏది నామరూపరహితమైనదో, దేనికి ఆద్యంతాలు లేవో అదే పరమమైన సత్యము అని పాడారు. అప్పటికే సాయంత్రమైనది. చితిలోని అగ్ని పూర్తిగా కాలిపోయింది. అప్పుడు మరొక మహిమ జరిగింది. ఆ గుహ ఖాళీగా కనిపించింది. అందులో కొందరికి అంతా ఖాళీగా కనబడుతుంటే మరికొందరికి శవపేటిక కనబడుతోంది. కొందరికి అంతకుముందు బుద్ధుల రూపాలు దర్శనమవుతున్నాయి. మరికొంతమందికి ఇక్కడ ఆధ్యాత్మిక సందేశాలు దర్శనమవుతున్నాయి. ఇంకా కొంతమందికి అక్కడ కాంతులేనుతున్న బంగారపు ముద్ద కనబడుతున్నది. ఇంకొంతమందికి అసలేమీ కనపడటం లేదు. తర్వాత దహనం జరిగిన ఆ గుహపు వాకిళ్లన్నిటినీ చితాభస్మం చల్లబడక పోయేసరికి తెరిచి ఉంచారు. అందరము నా వాటాగా ఈ అవశేషాలు దొరుకుతాయి కదా అని కలలు కంటూ నిద్రించాము. ఆ రాత్రి స్వప్నంలో నాకు, అనగా రేచుంకు, ఒక స్త్రీ దేవతామూర్తి దర్శనమిచ్చింది. ఆమె దహన గృహం నుండి ఒక కాంతిగోళాన్ని తీసుకుపోతున్నట్లు దర్శనమైంది. ఆ దేవతామూర్తిని మంత్రముగ్ధుడినై చూస్తూ ఉండిపోయాను. అప్పుడు ఆ కలలోనే నాకు ఒక అనుమానం వచ్చింది. ఆ అవశేషాలను, ఆ అస్థికలను, ఆ భస్మాన్ని దేవతలు తీసుకుపోతున్నారేమోనని భయం వేసింది. ఆ భయంతోనే వెంటనే మెలకువ వచ్చి లేచాను. కొందరిని తోడు తీసుకుని ఆ దహన గృహంలోకి పరుగు పరుగున వెళ్ళి చూచేసరికి ధూళి రేణువు కూడా లేదు. అంతా తుడిచిపెట్టేసి ఉంది. అప్పుడు తీవ్రమైన హృదయవేదనతో నాకు కలలో కనిపించిన ఆ స్త్రీదేవతామూర్తులను, మాకు గురుదేవుల అవశేషాలను తిరిగి ఇచ్చేయండి, అవి మానవజాతికెంతో మేలు చేకూరుస్తాయి అంటూ ప్రార్థించాను.
శరీరంతో ఉన్నప్పుడు మాపై ఎంత దయతో ఉన్నారో అంతే దయ ఇప్పుడు చూపండి అని ప్రార్థించాను. మేమలా ప్రార్థించాక కాంతివంతమైన ఆ లోకం నుండి కోడిగ్రుడ్డు పరిమాణంలో ఒక కాంతి బింబం క్రిందకు దిగివచ్చింది. ఆ బింబం నుండి ఒక కాంతి రేణువు ఒకవైపుకు ప్రజ్వరిల్లింది. మాలో ప్రతి ఒక్కరూ అందినంత వరకు దాన్ని పట్టుకుందామని చేతులు చాపారు. కానీ అంతలోనే అది మా చేతులకు అందకుండా పై పైకి వెళ్ళి తిన్నగా స్వర్గలోకాలకు వెళ్ళిపోయింది. తర్వాత ఆ కాంతిబింబం స్థానే ఒక శవపేటిక కనిపించింది. ఆ శవపేటికలో మిలారేపా గారి చిన్న ఆకృతి కనిపించింది. ఆ పేటికను ఇద్దరు దేవతామూర్తులు పర్యవేక్షిస్తున్నారు. ఆ దేవతలు శవపేటికకి ఇరువైపులా నిలబడి ఇలా ఒక స్తుతి పాడారు. ఓ బిడ్డలారా, శిష్యులారా, ఆధ్యాత్మికంగా మీ తండ్రి అయిన గురుదేవులను ప్రార్థించి అవశేషాలను కోరారు. పరబ్రహ్మతత్వమైన మిలారేపా గారి దేహమే రూపం ధరించి మీకు గుడ్డు ఆకారం గల కాంతిపుంజంగా దర్శనమిచ్చింది. అది మీలో ఏ ఒక్కరికో చెందాలంటే ఎలా వీలవుతుంది? మీరు చేతులు చాచి ఎవరికి వారు పట్టుకోవడానికి ఇదేమైనా వ్యక్తిగత ఆస్తిపాస్తులా? మీకు చిత్ర విచిత్రమైన దృశ్యాలు, ఆధ్యాత్మిక సందేశాలు చూచే అదృష్టం ఇప్పటికీ ప్రసాదించబడింది. మీ గురువుగారు పరమసత్యమే తమ దేహంగా కలిగి ఉన్నారు. ఆయన ఇప్పుడు అతీతమైన శక్తులన్నింటిలోనూ ప్రకటమవుతున్నారు. కాబట్టి ఆయన పట్ల మీకు గల విశ్వాసం ఆశ్రయించండి. మీరు లోకం నుండి విడివడి దూరంగా ఉన్నట్లయితే అతీత శక్తులు, దేవతలు, మహాత్ములందరూ మీ సన్నిధిలో ఉంటారు. మీ సాధన హృదయపూర్వకమైనదైతే యోగంలో పరిపూర్ణులవుతారు. మీరే పరిస్థితిలో ఉన్న పరిపూర్ణమైన తృప్తితో ఉన్నట్లయితే మీ కోరికలు అదుపులో ఉన్నట్లు లెక్క. మీరు కులమత భేదాలు పెట్టుకోకుండా ఉన్నట్లయితే అప్పుడు మీ దృష్టి సరి అయిన దృష్టి అని అర్థం. ముక్తికి నిజంగా సారహీనమైన ఈ జగత్తుకు భేదమే లేదని గుర్తించినట్లయితే అప్పుడు మీ ధ్యానం సరిగా ఉన్నట్లు గుర్తు. మీ శ్రద్ధాభక్తులు మీ యావత్ శక్తి సాధనలో వినియోగించినట్లయితే మీరు చేసే పనులన్నీ సక్రమంగా ఉంటాయి. హృదయంలో శిష్యుడు గురువు ఐక్యత చెందినట్లయితే అప్పుడు వారికి ఉండే మైత్రి నిజమవుతుంది. మీకు శుభశకునాలు, దివ్యమైన కానుకలు లభించినట్లయితే అప్పుడు మీ ఆలోచనలు సరి అయినట్లే లెక్క. కాబట్టి మీ గురువుగారి యందు ఉండే అచంచల విశ్వాసంతో మీకు ఒకరి పట్ల ఒకరికి ఉండే అనుభూతి, దానివల్ల కలిగే తృప్తి, ఇవే మీ గురువుగారు మీకు ఇచ్చిన అవశేషాలు అని పాడారు. ఆ స్త్రీ దేవతామూర్తులు ఆ శవపేటికను ఎత్తి మా తలల మీదుగా ఎత్తి పట్టుకుని ఉన్నప్పుడు కూడా ఆ శవపేటిక మాకు సంపూర్ణంగా కనబడుతున్నది. పేటికను వారిక తీసుకుపోయే సూచనలు కనబడినప్పుడు నా సోదరుడైన రేప తన మధుర కంఠంతో మా గురువుగారిని అభ్యర్థిస్తూ ఒక పాట పాడారు. ఆ పాట వింటూ వారాగారు. ఓ తండ్రి, నువ్వు మన జాతినుద్ధరించడం కోసం అవతరించావు. నీవే దివ్యమైన యోగివి. పరబ్రహ్మ స్వరూపమైన సత్యరూపంలో సర్వవ్యాపకుడవై ఉన్నావు. మీ శిష్యులైన మాకు ఈ స్త్రీదేవతలు మోస్తున్న శవపేటికను అనుగ్రహించవలసింది. ఓ ప్రభు, మీరు మీ గురువును సేవిస్తున్నప్పుడు ఎంత ఓర్పుతో, ఎంత వినమ్రతతో ఉన్నారంటే ఎంత హీనమైన సేవ చేయడానికైనా సంసిద్ధులై ఉన్నారు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. దేవతలు మోస్తున్న శవపేటికను మీ శిష్యులమైన మాకు అనుగ్రహించవలసింది.
ఓ ప్రభు, మీరు లౌకికమైన లక్ష్యాలను విడిచి సర్వసంగ పరిత్యాగం చేస్తున్నప్పుడు గురువులకు గురువు కాగలిగారు, మహాధైర్యశాలురుగా వెలుగొందారు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. ఆ దేవతామూర్తులు శవపేటికను మాకు అనుగ్రహించవలసిందని మీరు మీ గురువుగారు చెప్పిన ఉపదేశాలను గూర్చి ధ్యానించేటప్పుడు మానవుని మాంసాన్ని ఆతృతతో తినే అడవి పులివలే ఉన్నారు. దాని గురించి మీకెటువంటి సంశయాలు లేక మీ ధ్యానం లక్ష్యం నుంచి క్షణమైనా ఏమారలేదు. క్షణమైనా మీరు సాధనను కొనసాగించకుండా ఉన్నది లేదు. అటువంటి మీ శిష్యులమైన మాకు ఈ దేవతామూర్తులు మోస్తున్న శవపేటికను ఇప్పించవలసినది. ఓ ప్రభు, మీరు నిర్మానుష్యమైన ప్రదేశాలలో ఎన్నో కష్టాలకు వచ్చి సంచరిస్తున్నప్పుడు మీరు మహాపాషాణము వలె దృఢమైన పట్టుదల కలిగి ఉన్నారు. ఎటువంటి కష్టాలొచ్చినా ఏ మాత్రం మార్పు చెందని యోగిగా వెలుగొందారు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఈ దేవతలు మోస్తున్న శవపేటికను మీ శిష్యులమైన మాకు అనుగ్రహించవలసినది. మీకు పరిపూర్ణ జ్ఞానాన్ని పొందుతూ మానవాతీతమైన శక్తుల్ని పొందుతున్న చిహ్నాలు బయటకు కనబడుతున్నప్పటికీ దృఢంగానూ నిర్భయంగానూ ఉన్నారు. అటువంటి మీ శిష్యులమైన మాకు ఆ దేవతలు వహిస్తున్న శవపేటికను అనుగ్రహించవలసింది. ఓ ప్రభు, మీరు మీ శిష్యులంతా కలుసుకున్నప్పుడు చెకుముకిరాయిపై సూర్యరశ్మి పడినట్లుగా ఉంది. అప్పుడు మీ ప్రభావం వలన మా మనస్సులపై మాకు ఆధిపత్యమునిచ్చిన మీ శిష్యులమైన మాకు ఈ దేవతలు వహిస్తున్న శవపేటికను అనుగ్రహించవలసినది. ఓ ప్రభు, వేలకు వేల మంది మానవ మాతృలకు మీరు ఉపదేశించే సమయంలో అచేతనమైన ఈ భూమిపై నిరంతరం తన కాంతి వర్షింపజేసే సూర్యుడిలాగా వెలుగొందారు. కరుణతోనూ జ్ఞానంతోనూ వెలిగిపోయిన అద్వయులమైన మిమ్ములను ప్రార్థిస్తున్నాము. మీ శిష్యులమైన మేము ఈ దేవతలు మోసే శవపేటికను అనుగ్రహించవలసిందని ప్రార్థిస్తున్నాము. ఓ ప్రభు, మీరు ఈ భూమి మీద ఉన్నప్పుడు మానవులను చూచారు. ఆ మానవులను మీరు కలుసుకోవడం తల్లి తన బిడ్డలను కలుసుకోవడం వలె ఉన్నది. మీ శిష్యులమైన మాకు ఈ దేవతలు వహిస్తున్న శవపేటికను ప్రసాదించవలసినది. ఓ ప్రభు, మీరు కాంతిలోకాలకెళ్ళినప్పుడు ఆశీర్వచనాలనే రత్నపేటిక వలె మీరు భాసిల్లారు. అటువంటి మిమ్ములను మేము ప్రార్థిస్తున్నాము. ఈ దేవతల దగ్గరున్న శవపేటికను మాకు అనుగ్రహించవలసినది. ఓ ప్రభు, మీరెప్పుడూ భవిష్యత్తును గురించి చెప్పినవి ఒక్కసారి కూడా పొల్లుపోయింది లేదు. ఎప్పుడూ నిజమే అయినది. భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన ఓ ప్రభు, చేతులు జోడించి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. ఆ దేవతలు వహిస్తున్న శవపేటికను మీ శిష్యులమైన మాకు ప్రసాదించవలసినది. ఓ ప్రభు, తండ్రి తన బిడ్డలకిచ్చునట్లు ఎందరికో మీరు వరాలను అనుగ్రహించారు. మీకోసంగా మీరు మిగుల్చుకున్నదేమీ లేదు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. మీ శిష్యులమైన మాకు ఈ దేవతలు మోస్తున్న శవపేటికను అనుగ్రహించవలసినది. అతని స్తోత్రం పూర్తయ్యేసరికి శవపేటికలో నుండి ప్రేమపాత్రుడైన మా గురువు గారి కంఠధ్వని వినిపించింది. చివరిసారిగా ఆయన మాకిలా బోధించారు.
నా యందు పరిపూర్ణ విశ్వాసంతో భవిష్యత్తులో ఎంతో ఉన్నత స్థాయిని పొందే చిహ్నాలు కలిగియున్న మీరు ఇలా ప్రార్థిస్తున్నందుకు మరలా సత్యాన్ని బోధిస్తున్నాను. నూలుగుడ్డలు ధరించిన ఓ శిష్యులారా వినండి. ఏ సత్యమైన ధర్మకాయాన్ని నేను పొందానో దాని గురించి ఎవరూ కూడా అది నాదని గాని, ఇది నాకు లభించిందని గాని, లభించలేదని గాని అనరాదు. ఎందుకంటే అది నామరూపరహితమైనది. దాని నిజతత్వం ఇంతకు ముందు కోడిగుడ్డు ఆకారంతో మీకు కనిపించిన కాంతిపుంజం నా శరీరంలో కరిగిపోగా ఇప్పుడు మీరు చూస్తున్న శవపేటికగా మారిందంతే. దివ్యలోకాలలో అది శాశ్వతంగా ఉండిపోతుంది. ఉత్తమ లోకాలలో ఉండే దేవతలు దానిని ఎల్లవేళలా అర్చిస్తుంటారు. మానవ మాత్రులకు దానిని అందజేస్తే అది క్రమంగా కరిగిపోతుంది. ఆధ్యాత్మికంగా నా బిడ్డలు, నా శిష్యులైన మీకు జ్ఞానమనే వారసత్వమును వాటా చేసి ఇచ్చాను. మీ మనస్సులను కూడా ధ్యానింపజేసే ఇలా సత్యమైన నా దేహాన్ని నాకు ధరింపజేసి దానికి కావలసినంత జ్ఞానాన్ని మీరు నా నుండి వారసత్వంగా పొందారు. ఇప్పుడు నేను వర్ణించబోతున్న నా స్వరూపమును గురించి బాగా ఆలోచించండి. ఎందుకంటే ఆ విషయంలో మీరు తారుమారు పడినట్లయితే తప్పకుండా సాధనలో పొరపాటు పడతారు. ఒకటి, పరిపూర్ణుడైన జ్ఞానిని సేవించడం గాని, బాగా సిరి సంపదలతో తులతూగే వ్యక్తిని సేవించడం గాని ఒకేలాగా కనబడతాయి. కానీ నిజంగా రెండూ ఒకలాంటివి కావు. కాబట్టి ఒకదానికొకటి పొరపాటు పడకండి. రెండు, నామరూపరహితమైన తత్వాన్ని నిజమైన ధ్యానం ద్వారా అర్థం చేసుకోవడము, మనస్సులో భ్రాంతి పొందడము రెండూ చూడటానికి ఒకలాగా ఉంటాయి. జాగ్రత్త, ఒకదానికొకటి పొరపాటు పడకండి. మూడు, శుద్ధమైన జ్ఞానస్థితిలో అనుభవమయ్యే జ్ఞానము లేదా కేవలం ఒక రకమైన ప్రశాంత చిత్తము ఏర్పడ్డప్పుడు ఒకానొక అతీతమైన శక్తి కలిగి అందులో వచ్చే అనుభవము ఒకేలాగుంటాయి. కానీ రెండూ ఒకటి కాదు, ఒకదానికొకటి పొరపాటు పడకండి. నాలుగు, నిజమైన హృదయం కలిగి ఉండడం చేత ఎవరూ చెప్పనక్కర్లేకుండానే మనస్సుకు యథార్థం తట్టడం గాని, తమలో లోతుగా నాటుకున్న ఇష్టాయిష్టాల వలన ఒకటి యథార్థంగా మనసుకు తోచడం గాని ఒకేలాగుంటాయి. కానీ రెండూ ఒకటి కానే కావు, పొరపడేరు. ఇష్టం వలన రైట్ అని, జ్ఞానం వలన రైట్ అని అనిపించడం రెండూ వేరు. ఐదు, ఏకాగ్రమైన మనస్సుకు గోచరించే సత్యము, ఇతరులను సేవించాలనే పవిత్రమైన సంకల్పము ఒకేలాగా కనబడతాయి. కానీ రెండూ ఒకటి కాజాలవు, పొరబడకండి. ఆరు, ఆధ్యాత్మికమైన పంట, లౌకికమైన సిరి సంపదలు ఒకటిగానే ఉంటాయి. కానీ ఒకటి కాదు, పొరబడకండి. ఏడు, ఆధ్యాత్మికమైన మార్గదర్శకత్వం, అతీతమైన దేవతల నుండి వచ్చే ఆజ్ఞలు, తమలో ఉన్న క్షుద్రశక్తుల వలన కలిగిన వ్యామోహాలు ఒకేలాగుంటాయి. కానీ ఒకటి కాదు. ఎనిమిది, ధర్మకాయం మీకు దర్శనమిచ్చినప్పుడు కనిపించిన కాంతిపుంజమును మానవ మాతృల చేసిన గోళాకృతి చూడ్డానికి ఒకేలాగుంటాయి. కాబట్టి పొరపాటు పడకండి. తొమ్మిది, నిజమైన ముక్తి, ఇంద్రియాల చేత భావింపచేసే స్వర్గతుల్యమైన సుఖము ఒకేలాగుంటాయి. కానీ రెండు ఒకటి కావు, పొరపడకండి. పది, దేవతల చేత నిర్మించబడిన శవపేటిక, భూతాదుల చేత నిర్మించబడిన శవపేటిక ఒకేలాగుంటాయి. కానీ ఒకటి కాదు, పొరబడకండి.
పదకొండు. గత జన్మలలో చేసిన పుణ్యం వలన ఏర్పడిన భక్తి విశ్వాసాలు, పరిసర ప్రభావం వలన ఏర్పడిన భక్తి విశ్వాసాలు ఒకేలాగుంటాయి, కానీ ఒకటి కావు, పొరబడకండి. పన్నెండు. హృదయంలో నుండి పెల్లుబికి వచ్చిన నిజమైన విశ్వాసము, ఆచారం వలన సాంప్రదాయం వలన వచ్చిన విశ్వాసాలు ఒకేలాగుంటాయి, పొరపాటు పడకండి. పదమూడు. నిజమైన బుద్ధధర్మాన్ని హృదయపూర్వకమైన భక్తి విశ్వాసాలతో అధ్యయనం చేయడము, గురువుగారి ఎదుట ముఖప్రీతితో పైకి చదవడము ఒకేలాగా కనబడతాయి, కానీ ఒకటి కాదు, పొరబడకండి. ఈ శవపేటిక వెనుకటి బుద్ వెనుకటి బుద్ధులకు, వర్తమానంలో ఉన్న బుద్ధులకు, ఇక ముందు రాబోయే బుద్ధులకు సంకేతం. ఇందులో వారందరూ కలుసుకున్నారు. ఇందులో కూడా మీ గురువైన మిలారేపా ధ్యానిస్తుంటారు. ఇప్పుడు ఈ పేటికను ఆనందమయ లోకాలకు తీసుకుపోతారు. అక్కడ దానికి చక్కని స్వాగతం లభిస్తుంది. ఇప్పుడు ఈ శవపేటికను మీరు హృదయపూర్వకంగా భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేసి గౌరవంతో కానుకలు సమర్పిస్తే చెక్కు చెదరని విశ్వాసమునిచ్చి మిమ్మల్ని రక్షిస్తుంది. మీకు వ్యక్తిగతమైన వివేకం లభించాలంటే ఈ శవపేటిక క్రింద శిరస్సు వంచి నమస్కరించండి అన్నారు. మేమలా చేశాక దేవతల ఆ పేటికను ఆకాశంలోకి తీసుకుపోవడం కనిపించింది. వారలా మా తలల మీదుగా వెళ్తుండగా పేటికలో నుండి కాంతి కిరణములొచ్చి మాలో ప్రతి ఒక్కరి శిరస్సులను ముంచివేశాయి. మాకొక దివ్య దర్శనం కలిగింది. అందులో అతి ఉత్తమ లోకాలకు చెందిన దేవతలు, వారి అనుచరులు మాకు కనిపించారు. చివరికి ఆ దేవతలందరూ కలిసి ఒకే కాంతిపుంజంగా ఏర్పడి అది తూర్పు వైపుకు మహాత్వరితగతిన వెళ్ళింది. ఇది మాత్రమే కాక ఎవరి సామర్థ్యమును అనుసరించి వారికి ఇంకా దివ్యమైన లీలలు గోచరించాయి. మా గురువైన మిలారేపా గారెంత చెప్పినా అక్కడున్న చాలామందికి ఆయన అస్థికలు దొరకనందుకు నిరాశ కలిగింది. అప్పుడు మా గురువుగారైన మిలారేపా కంఠధ్వని ఇలా వినిపించింది. అయితే ఈసారి మాత్రం ఆయన రూపం గోచరించలేదు. మీరింతగా బాధపడవద్దు. మీకు స్థూలమైన అవశేషాలు కావాలంటే అమాలికర అనే రాయి మీద అద్భుతంగా చెక్కబడిన అక్షరాలు కనబడతాయి. వాటిని మీరు భక్తి విశ్వాసాలతో చూడండి. ఆ రాయి క్రింద వెదకండి. ఇది విని మేము వెంటనే ఆ రాయి దగ్గరికి వెళ్ళాము. ఆయన దహనక్రియలు జరుపబడిన చోటనే ఆ రాయి ఉన్నది. ఎవరికైతే అవశేషాలు కావాలని గాఢమైన కోరిక ఉందో వారందరికీ తృప్తిగా ఆయన అవశేషాలు లభించాయి. ఆ రాయి ఇప్పటికీ చూచార్ మఠంలో ఉంది. ఆ రాయి అక్కడ స్థాపన చేయబడింది. అయితే ఆయన శిష్యుల్లో ఎక్కువ పరిపాకం చెందిన వారు తమకు లభించకపోయినా తృప్తిపడే ఉన్నారు. ఎందుకంటే తమ గురువు బుద్ధత్వమును పొంది ఎక్కడున్నా తిరిగి మళ్ళా ఆయన ఆ స్థితిలో కలుసుకుంటామనే తృప్తి వాళ్లకుంది. మిలారేపా గారి జీవితం ఒక ఆదర్శప్రాయమైన ఆధ్యాత్మిక జీవితానికి ప్రాణం పోసుకుందని, ఆయన గురించి విన్న వాళ్ళందరి మనసులో కూడా మళ్ళీ ప్రాణం పోసుకుంటుందని వాళ్ళు అనుకున్నారు. అంతేకాక గురువుగారి దగ్గర తాము తీసుకున్న ఉపదేశపు దీక్షలన్నీ ప్రతి ఒక్క సాధకుడికి ఉపయోగపడడమే కాక దానివలన సర్వమానవాళికి సహాయపడడానికి ఉపయోగపడతాయని వారు అనుకున్నారు. అప్పుడు మేమందరము మిలారేపా గారు చివరిసారిగా వీలునామాగా చెప్పిన మాటలను గుర్తుకు తెచ్చుకున్నాము.
అప్పుడు ఆయన ఒక ప్రదేశంలో త్రవ్వమని, తాను జీవితమంతా కష్టించి కూడబెట్టిన బంగారం అక్కడ దాచానని ఆయన చెప్పిన మాటలను స్మరించాము. ఎంతో కుతూహలంతో మేము అక్కడికి వెళ్ళి త్రవ్వడానికి ఉపక్రమించాము. ఆయన డబ్బెలా గడించారా, ఎలా కూడబెట్టారా అని మాకెంతో ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఆయన ఎట్లా జీవించారో మాకు తెలుసు కదా. ఆయన చెప్పినట్లుగానే అక్కడున్న పొయ్యి క్రింద తవ్వాము. ఆ క్రింద ఆయన ఎప్పుడూ ధరించే నాలుగు పలకలుగా ఉన్న నూలు వస్త్రంతో కట్టిన మూట ఉంది. ఆ గుడ్డ మూట విప్పి చూస్తే అందులో ఒక కత్తి ఉంది. దాని పిడి త్రవ్వడానికి పనికి వచ్చేదిగా ఉంది. దాని పక్కనే నాటు చక్కెరగడ్డ ఒకటి ఉంది. దానిపై గల కాగితంపై ఇలా వ్రాసి ఉంది: ఈ కత్తితో కోస్తే ఈ గుడ్డ ముక్క గాని ఈ చక్కెర గాని ఎన్నటికీ తరిగిపోదు. వీటిని ముక్కలు ముక్కలుగా కోసి ఎంతమందికి వీలైతే అంతమందికి పంచిపెట్టండి. ఎవరైతే ఈ చక్కెర రుచి చూస్తారో, ఎవరైతే ఈ వస్త్రమును స్పృశిస్తారో వారికి మేలు కలుగుతుంది. ఈ వస్త్రం మిలారేపా గారిది. ఆ చక్కెరగడ్డ ఆయన ఆహారం. ఆయన ఆత్మతత్వంలో ఏకత్వం చెందినప్పుడు భజించిన ఆహారం ఇది. కనుక ఆ వస్తువులను బుద్ధులందరి ఆశీస్సులు ఉన్నాయి. మిలారేపా గారి నామం వింటూ ఎవరైతే ఆయనను భక్తి విశ్వాసాలతో కొలుస్తారో వారికి మేలు చేకూరుతుంది. ఎవరైతే ఆయన బంగారం దాచిపెట్టారని పొరబడ్డారో వాళ్ళందరూ ఆ మాటలను ఉపసంహరించుకుందుగాక. ఎంత తినినా తరగనిది ఆత్మలబ్ధి. ఈ చివరి వాక్యాలు దుఃఖంలో కూడా మాకు వినోదం కలిగించాయి. దాని క్రిందనే చిన్న పద్యం కూడా ఉన్నది. అందులో సమాధి స్థితిలో ఉన్నవారు ధరించిన గుడ్డ ఆహారం యొక్క అర్థం ఎటువంటిదో పూర్తిగా వివరించి ఉంది. ఎవరైతే అనంతమైన తత్వమును అనుభవపూర్వకంగా తెలుసుకున్నారో వారికి ఈ జగత్తే బంగారమని గుర్తుపెట్టుకో. అటువంటి బంగారం లభించిన వారికి మానవులందరిచే గౌరవించబడే బంగారంతో ఏం పని? ఓ బిడ్డలారా, నేను ఆచరించినట్లు మీరు ఆచరించండి అని వ్రాసి ముగించబడి ఉంది. మేము ఆ గుడ్డను చక్కెరను యథేచ్ఛగా పంచిపెట్టాము. దానిని పొంది ప్రయోజనం పొందని వారు లేనే లేరు. అది సేవించిన ప్రతి వారిలోనూ సన్మార్గపు ప్రవర్తన గల వారిలో నిజమైన ఆధ్యాత్మిక జీవితాలయందు భక్తి శ్రద్ధలు ఏర్పడ్డాయి. జబ్బులు గలవారికి జబ్బులు నయమయ్యాయి. తర్వాత ప్రతి సంవత్సరం ఆయన పుణ్యతిథి నాడు ఆకాశం నుండి చిత్ర విచిత్రమైన పువ్వులు మోకాలెత్తున పడి మళ్ళీ చూస్తుండగానే గాలిలో కలిసిపోయేవి. ఆకాశంలో ఇంద్రధనస్సులు ఏర్పడేవి. ఆ వేడుకలు పూర్తయ్యాక వెళ్ళిపోయేవి. ఆ వేడుకలు జరుగుతున్నంతసేపు దివ్యమైన సంగీతం వినిపిస్తుండేది. ఇప్పుడు నేను ముగిస్తున్న జీవితగాథ ఎంత నిజమో సాక్ష్యం ఇవ్వడానికి వారి శిష్యులంతా ఇంకా జీవించే ఉన్నారు. వారిలో చాలామంది అసలైన పరమరహస్యమును తెలుసుకుని బుద్ధత్వమును పొందారు.
నిజమైన ముక్తి మార్గంలో హృదయపూర్వకంగా ప్రవేశించిన వారు ఎందరో ఉన్నారు. వారి ఆదర్శములను, వారి ఉపదేశమును అనుసరించి నిజమైన ఆధ్యాత్మిక పథంలో ప్రవేశించిన వారు చాలామంది ఉన్నారు. ఈ గ్రంథం చదివిన వారికి తర్వాత కాలం గడిచాక మిలారేపా గారి శిష్యులేమైనారో తెలుసుకోవాలనే ఆరాటం ఉండవచ్చు. స్త్రీలు గాని పురుషులు గాని వారి అంత్య దశలోనూ వారి అంత్యక్రియల్లోనూ వేడుకలలోనూ పాల్గొన్న ఎక్కువ మంది ఏకాంత జీవితంలో ప్రవేశించి ధ్యానానికి అంకితమైనారు. మిలారేపా గారు తన వారసత్వంగా వింపోచే అనే శిష్యుడికి ఇవ్వవలసిందిగా చెప్పిన వస్తువులను తీసుకుని ఆయన ఉండే ప్రదేశానికి నేను బయలుదేరాను. ఆయనను కలుసుకుని గురువుగారి శిరోధారాన్ని, చేతికర్రను అందజేశాను. అప్పుడు అతనికి గురువుగారి అంత్యక్రియలను గూర్చి చెప్పాను. అది వింటూనే ఆయన స్పృహ తప్పి పడిపోయారు. స్పృహ రావడంతో నిర్యాణం పొందిన గురువుగారిని స్తుతించాడు. వారు వ్రాసిన మిలారేపా గారి చరిత్రలో వాటిని పొందుపరచారు. తర్వాత ఆయన నన్ను ఆహ్వానించినందువలన నేను ఆయనతో కొంతకాలం ఉండి ముఖతః పొందవలసిన కొన్ని ఉపదేశాలను ఆయనకు అందించాను. ఇక్కడ నుండి వెళ్ళి లోన్ డోన్ అనే మఠంలో కొంతకాలం జీవించాను. నా జీవిత శేషమంతా ధ్యానంలో గడిపాను. బాగా పరిణతి చెందిన ఆయన శిష్యులు అందరిలాగా మామూలుగా నిర్యాణం పొందలేదు. వారు శరీరంతోనే ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయారు. వారు వారి మృత కళేబరాన్ని విడిచిపెట్టలేదు. ఇటువంటి వారిలో ఈ చరిత్ర వ్రాసిన రేచుం కూడా ఉన్నారు. కొందరు శిష్యులు మాత్రం మామూలుగా చనిపోయారు. అంతకంటే తక్కువ పరిణతి చెందిన వారు పూజించుకోవడానికి అవకాశంగా తమ శరీరాలను వారలా విడిచి పరమపదించారు. ఈ విధంగా మిలారేపా గారు ఎంతో కష్టపడి, ఎన్నో బాధలు కోర్చి, ఎంతో ఆత్మనిగ్రహంతో సాధించిన ఆధ్యాత్మిక జ్ఞానం ప్రపంచమంతటా వ్యాపించింది. ఈ లోకంలోనూ దీనికి అతీతమైన లోకాలలోనూ వ్యాపించింది. ఈ విధంగా మిలారేపా గారి చరిత్ర పూర్తయినది. ఎవరైతే సర్వజీవరాశి శ్రేయస్సు కోసం జీవించారో, మరణించారో, చివరకు బుద్ధత్వం చెందారో అటువంటి మిలారేపా గారి దివ్య చరిత్ర ఈ విధంగా ముగిసింది. ఓం శ్రీ సాయిరామ్.